శ్రీకృష్ణ తులాభారం. శ్రీకృష్ణుడు సత్యభామాదేవితో కలిసి ఇంద్రలోకానికి వెళ్ళినప్పుడు తెచ్చిన పారిజాత వృక్షాన్ని తిరిగి స్వర్గలోకానికి తరలించే సంకల్పంతో నారదుడు భూలోకానికి రాగా ఉద్యానవనంలో విహరిస్తున్న సత్యభామ కృష్ణులు కనిపిస్తారు. అదే సమయంలో రుక్మిణీదేవి వచ్చి తన పుట్టినరోజు విందుకు ఆహ్వానిస్తుంది. ఆ వెను వెంటనే సత్యభామ మాట మార్చి ఆనాడు తాను అత్తవారింట అడుగుపెట్టిన శుభదినమని, అందుకే తన మందిరానికి విందుకు రమ్మని ఆహ్వానిస్తుంది. ఈ ఇద్దరి ప్రార్థనలతో ఎవరిని మన్నించాలో తెలియక కృష్ణుడు సతమతమవుతుండగా నారదుడు ప్రవేశిస్తాడు. తన అభిప్రాయము చెప్పబోగా సతీపతుల మధ్యన బ్రహ్మచారుల తగువ తీర్చువారు మీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళమని విసురుగా వెళ్ళిపోతుంది తన పట్టపురాణి. భక్త శిఖామణి అయిన రుక్మిణీదేవి మందిరానికి తన చెలికాడు వసంతకుణ్ణి నారద మహర్షిని వెంట తీసుకుని విందుకు వెళతాడు. తన మాటని కృష్ణుడు లక్ష్య పెట్టలేదనే కోపంతో ఉన్న సత్యభామ దగ్గరకు నారదుడు వెళ్ళగా ఆమె కృష్ణుని సంపూర్ణ ప్రేమానురాగాలు పొందేందుకు ఏదైనా మంత్రమో తంత్రమో ఉపదేశించమని అడుగుతుంది. అందుకు పుణ్యక వ్రతం, భర్తృ ప్రణయ వ్రతం అనేది ఉన్నదని స్వాదిలాలాములందరూ ఆ వ్రతాన్ని ఆచరించి తమ సంసారాల్లో సంపూర్ణ ప్రేమానురాగాన్ని పొందారని, కానీ వ్రత నియమం ప్రకారం కృష్ణుని ఎవరైనా బ్రహ్మర్షిని గాని దేవర్షిని గాని దానమిచ్చి వ్రతాంతంలో అతని ఎత్తు ధనమైనా లేక ధనేతరమైనా ఇచ్చి తిరిగి తన భర్తను తీసుకోవచ్చునంటాడు. దీనితో అహంకరించిన సత్యభామ రోజుకు నలభై బారువుల బంగారాన్ని ప్రసాదించే సమంతకమని తన వద్ద ఉండగా ఒక్కడేమి ఎంతమంది కృష్ణులైనా తూచగలనని వ్రతాన్ని ఆచరించి అందులో భాగంగా కృష్ణుణ్ణి నారద మహర్షికి దానమిస్తుంది. కృష్ణుణ్ణి తులతూచేందుకు తులాభారం నిర్వహించగా సత్యభామ ఏడు వారాల నగలు, సమంతకమని ప్రసాదించిన బంగారం ఇవేవీ తూచలేకపోతాయి. చతుర్దశ భువనాలను బొజ్జలో దాచుకున్న పరమాత్మని తూచడం సామాన్యమనుకున్నావా తల్లి అని అంగడి వీధిలో కృష్ణుణ్ణి వేలం వేస్తాడు నారదుడు. అయినా అతన్ని కొనేందుకు ఎవరూ ముందుకు రాకపోవటంతో మార్గాంతరాన్ని తెలపమంటుంది సత్యభామ. దీనిని పరిష్కరించగలిగే శక్తి ఆదిశక్తి అవతారమైన రుక్మిణీదేవికి మాత్రమే ఉందని ఆమెనే శరణు వేడమంటాడు నారదుడు. తన తప్పును తెలుసుకున్న సత్యభామ ప్రాధేయపడటంతో పరమాత్ముని తూచే శక్తి ఏ ద్రవ్యానికి లేదని, కేవలం భక్తికి మాత్రమే ఆ దేవదేవుడు వశమవుతాడని ఒక తులసి దళంతో పరమాత్ముని తూచి నారదుని దాస్యం నుండి కృష్ణుణ్ణి విముక్తుణ్ణి చేస్తుంది. అతనితో పాటుగా దానంగా ఇచ్చిన పారిజాత వృక్షాన్ని స్వర్గలోకానికి చేర్చి భక్తికి సాటి రాగలది ఏదీ లేదని తెలియచేస్తాడు నారదుడు.